హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kunche Suryakala Vizag. మన గార్డెన్లో ఏది పండినా చాలా హ్యాపీగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. ఇలా ఆర్గానిక్గా మనము ఏ కూరగాయలు, ఆకుకూరలు, fruits ఏదైనా పండించుకుని తింటే హెల్త్కి చాలా మంచిది. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన వీడియోలో పాదులకి pollination ఎలా చేయాలో చూపిస్తాను. మేలు ఫిమేలు ఫ్లవర్స్ ఇవి. మేలు ఫిమేలు ఫ్లవర్స్ నుంచి మనం pollination చేసుకుంటే కాయలు ఎక్కువ వస్తాయి. ఎప్పుడైనా మనకి కాయలు త్వరగా రాకపోతే ఈ విధంగా చేయండి, త్వరగా కాయలు వస్తాయి, ఎక్కువ కూడా వస్తాయి ఇలా చేయడం వల్ల. చూడండి, ఇలా చేయడం వల్ల బోల్డన్ని కాయలు వచ్చాయి నాకు. ఎన్ని పువ్వులు వచ్చినా రాలిపోయి. ఇలా చేస్తే ఒక మేలు ఫిమేలు ఫ్లవర్స్ ఉంటాయి. ఇవి చూడండి, కిందది ఫిమేలు, పైది మేలు. ఫిమేల్ మేల్ పట్టుకొని ఇలా అనాలన్నమాట, అప్పుడు pollination అవుతుంది, చిన్న చిన్న కాయలు వస్తాయి. ఈ బటర్ఫ్లైలు వస్తే ఇది అవసరం లేదు మనకి. చూడండి, ఇలా అన్నిటికీ ఇలా చేసుకోవాలి, అప్పుడు మనకి మంచి కాయలు వస్తాయి అన్నమాట. చూడండి, అన్ని ఫ్లవర్స్కి నేను అలా చేశాను. ఎందుకో చాలా ఫ్లవర్స్ వచ్చి అలా రాలిపోతూ ఉన్నాయని ఇంకా నేను అలా చేశాను అన్నమాట. దీంట్లో పిచ్చగడ్డి, మన పాదుల కన్నా ఈ పిచ్చగడ్డి ఎక్కువైపోతుంది, చాలా ఎక్కువ వచ్చేసింది మన గార్డెన్లో అయితే. గడ్డి విపరీతంగా పెరిగిపోతుంది. ఇదంతా క్లీన్ చేసుకుని ఎప్పటికప్పుడు వాటికి వాటర్ పెట్టుకుంటూ చాలా జాగ్రత్తగా చూడాలి. పువ్వులు వచ్చినప్పుడు వాటర్ కూడా ఎక్కువ పెట్టేయకూడదు, రోజు విడిచి రోజు పెట్టుకోవాలి, లేకపోతే పువ్వు రాలిపోతూ ఉంటుందన్నమాట. చూడండి, మేలు ఫిమేల్ అని ఎలా తెలుస్తుందంటే మనకి చిన్న చిన్న కాయలు వస్తాయి కదా, అది ఫిమేల్ అన్నమాట. మేల్ అయితే కాయలు రావు. అది తీసుకొని దాన్ని పుప్పెడు ఉంటుంది కదా, దాన్ని టచ్ చేయాలన్నమాట, అప్పుడు మనకి కాయలు వస్తాయి. మన బాస్కో చూడండి, వాటర్లో వేడిగా ఉందని వాటర్లో కూర్చుండిపోయాడు. చూడండి, అలాగయ్యాక మన గార్డెన్లో ఎన్ని కాయలు వచ్చాయో చూపిస్తాను ఉండండి. ఇదిగో చూడండి, చక్కగా పెద్ద పెద్ద కాయలు వచ్చాయి, చాలా బాగా వచ్చాయి.
ఇవి చూడండి, పళ్ళు అయిపోయాయి కొన్ని కొన్ని చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఒక 20-30 కాయల వరకు వచ్చేసాయి అన్నమాట. ఇలా చేస్తే pollination చేస్తుండాలి అప్పుడప్పుడు, ఏ పాదులకైనా అలా చెయ్యాలన్నమాట.
చూడండి ఎంత చక్కగా మనం పండించుకున్న కాయలు ఇలా కోసుకుని తింటున్నా, కూరగాయలు వండుకొని తింటున్నా చాలా హ్యాపీగా ఉంటుంది.
మన బాస్కో చూడండి ఎలా దొల్లేస్తుందో. నేనంతా కంపోస్టు, గేదెల పెంట ఇవన్నీ వేసి పెంచుతాను నేను. అప్పుడే మనము పాదులు పెట్టుకున్నప్పుడే మనం పెంట ఇవన్నీ వేసుకోవాలి. దాని తర్వాత అప్పుడప్పుడు కంపోస్ట్, మనం కిచెన్ వేస్ట్ తయారు చేసుకుంటాం కదా, ఆ కంపోస్ట్ చల్లుకుంటే సరిపోతుంది. వాటర్ రోజు విడిసి రోజు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనం ఎటువంటి కూరగాయలైనా ఆకుకూరలైనా ఏవైనా బాగా వస్తాయి. మన గార్డెన్లో వీటన్నిటికన్నా గడ్డి విపరీతంగా వచ్చేసింది. ఈ బలం గడ్డి ఎక్కువ బలం తీసుకుంటుంది ఈ పాదుల కన్నా. ఇది చూడండి ఎంత తర్బూజా ఉందో, మస్క్మలాను ఎంత చక్కగా వచ్చింది చూడండి. చాలా పెద్ద పెద్ద కాయలు వచ్చాయి. ఇవి చూడండి చిలక తోటకూర. చిలక తోటకూర ఎవరికైనా తెలుసా? మన చిన్నప్పుడు అరటి తోటలో నాటిలో మా ఊర్లో అయితే చాలా ఎక్కువ ఉంటుంది. మామూలు తోటకూర కన్నా ఈ తోటకూర అయితే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా, త్వరగా కూడా మగ్గిపోతుంది. మనం కొనుక్కున్న తోటకూర కన్నా ఇలాంటి చిలక తోటకూర ఉంటుంది కదా, అదేంటంటే చిన్న ముక్కలు కట్ చేసి ఇలా తాలింపులో వేసిన వెంటనే మగ్గిపోతుంది. టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఈ తోటకూర. దాంట్లో కన్నా విటమిన్స్ దీంట్లో ఎక్కువ ఉంటాయంట ఈ చిలక తోటకూరలో. చూడండి ఎలా గడ్డి కోసినట్టు కోసేస్తున్నాను అంతాను. ఇలాంటి ఆకుకూరలు కూరగాయలు అన్నీ మనం పండించుకుని తింటే చాలా హెల్త్గా మంచిది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.